నమస్తే, welcome to వ్యవసాయం ఎట్ ఆర్గానిక్. ఒకవైపు నగరాలన్నీ కాంక్రీట్ జంగిల్స్గా మారిపోతున్నాయి, మరోవైపు పండించిన పంటలు కెమికల్స్తో నిండిపోతున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో కాంక్రీట్స్ను పచ్చదనంతో నింపడం, మరోవైపు పంటలను ఆర్గానిక్గా మార్చడానికి ఏకైక పరిష్కారం మిద్దె తోటలను పెంచడం. ఈ ఆలోచన పలు నగరాల్లో, పట్టణాల్లో విస్తృతంగా వ్యాప్తి చెందుతుంది. ఇండిపెండెంట్ హౌసెస్ అయితే ఈ మిద్దె తోటలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదే అపార్ట్మెంట్స్ అయితే పెంచడం కత్తి మీద సాము లాంటిది. కానీ దీనికి కూడా చక్కటి పరిష్కారం ఉంది అంటున్నారు గుంటూరులో ఒక అపార్ట్మెంట్లో ఉంటున్న లక్ష్మీ కామేశ్వరి గారు. మరి అపార్ట్మెంట్స్లో మిద్దె తోట ఎలా పెంచాలో వారిని అడిగి తెలుసుకుందాం పదండి.
హ్మ్.
లక్ష్మీ కామేశ్వరి గారు నమస్తే అండి.
హ్మ్. ఏ నమస్తే అండి. ఆ!
మొక్కల్లోనే మీ మీ మొత్తం మీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారుగా మొక్కలతో.
అవును. ఆ!
అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా పెట్టారు.
అవునండి. అవునండి. అవునండి.
సో మేము ఎందుకు వచ్చాము అంటే మీ మిద్దె తోట అంటే అపార్ట్మెంట్లో మిద్దె తోట అనేది చాలా కష్టం.
హ్మ్. హ్మ్. అవునండి.
అలాంటిది మీరు అపార్ట్మెంట్లో మిద్దె తోట చాలా బాగా పెంచుతున్నారని తెలుసుకున్నాము.
హ్మ్. అదేనండి.
సో ఆ మిద్దె తోట చూద్దామని చెప్పేసి వచ్చాము.
అదేనండి.
మరి మాకు ఒకసారి, మేము హైదరాబాద్ నుంచి A B N Andhrajyothi channel.
మీరెక్కడి నుంచొచ్చారండి? ఏమి Thank you అండి.
Okay అండి. సో మీ మిద్దె తోటని ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నాం మేము.
అదేనండి. అలాగేనండి.
సార్ చూపిస్తారా?
ఆ! చూపిస్తా అండి.
అసలు ఫస్ట్ ఎంట్రన్స్ లోనే మనకి మొత్తం చెట్లతో నింపేశారుగా.
ఇదిగో ఇవి ఇవి ఇంట్లోకి గ్రీనీగా ఉంటే ఆక్సిజన్ ఆహ్, వస్తుందని చెప్పి పెట్టుకున్నాను. ప ఇవి పూల మొక్కల వరకి పూల మొక్కల వరకు పెట్టుకున్నాను.
ఓ, ఆక్సిజన్ కోసం
ఇదేమో దోమలు రాకుండా ఉంటుందంట.
లెమన్ గ్రాస్ కదా ఇది, దోమలు కూడా రావా ఇది?
లెమన్ గ్రాసు. ఆ! దోమలు రావండి.
మంచి స్మెల్ వస్తుంది ఇది.
ఆ! బాగా.
అండ్ టీ కూడా కాచుకుంటాం మనం ఇది.
ఆ! టీలో గూడా ఏస్తుంటాం ఆకులవి.
ఓకే, దోమలు కూడా రాకుండా ఉండడం కోసమా?
ఆ! ఉండటం కోసం వాకిట్లో పెట్టుకున్నాం. ఈ హ్యాంగింగ్ పాట్స్ అన్నీనేమో అవన్నీ నేనే తయారు చేసుకొని గ్రీన్ కోసం ఆహ్, ఆయిలు మేము కొన్న ఆయిల్ క్యాన్‌లని అట్లా కట్ చేసి అడుగు పాటునేమో అదిగో అట్లా చేశాను.
ఓకే, అసలు ఏది వేస్ట్ చేయలేదు కదా ప్రతి. ఓ
అది ఇవేమో బాటిల్స్‌ను పిల్లలు తాగిన కూల్ డ్రింక్ బాటిల్స్‌నేమో అట్లా రౌండ్‌గా కుండీలాగా చేసి తయారు చేసుకున్నామండి.
ఓకే, ఇవి చిన్న చిన్న కూల్ డ్రింక్స్ బాటిల్స్. బా ఏమన్నా ఐడియా అండి. ఇవి కూడా బాటిల్సేనా ఇవి?
ఇట్లా ఆ! దీని మీద నీళ్ళు పడకుండా అద్దం మీద ఇట్లా ఇది పెయింట్ పెయింట్ బాటిల్ ఇది.
ఓకే ఓకే, తయారు చేశారనమాట.
పెయింట్ డబ్బా, లీటర్ డబ్బాని అట్లా పెట్టుకుని దీని వాటర్ ఎక్సెస్ వాటర్ ఉంటే ఇందులోకెళ్ళి అద్దం పాడవకుండా ఉంటుంది అని అట్లా పెట్టుకున్నాం.
పెయింట్. ఓకే, ఈ ట్రీస్ ఏంటో పేర్లు తెలుసా అండి మీకు?
హ్మ్. ఆ! టర్టిల్ వైన్, హార్ట్ వైన్ అంటారు.
Heart okay okay.
Heart vine అని.
So heart షేప్లో ఉందనా?
ఇవేమో ఇదే లే కూల్ డ్రింక్ బాటిల్ ఉంటుంది గదా!
అవును.
అది అట్లా అటుపక్కది, ఇటుపక్కది సెట్ చేసి ఆ!
బా ఏమన్నా క్రియేటివిటీ అండి మీకు.
అట్లా పెట్టాము. ఇదిగోను
ఇక్కడేమో ఇవి కూడా క్యాన్స్, ఆయిల్ క్యాన్సే కదా.
ఆయిల్ క్యాన్‌లు ఇది గూడా అలా లోపలికి ఎళ్ళదండి. అది ఇట్లా దీంట్లో చెట్టు ఉంటుంది, అది హోల్ ఉండదు, కింద బండ పాడవకుండా అట్లాను.
హుహుహు. ఇలా పెట్టేశారనమాట. ఆ! ఓకే.
ఇవేమో స్టాండ్కి ఆ పార్ట్ కింద పార్ట్ కదా అది, ఇది పై పార్ట్.
అవును. హుహుహుహు.
అయితే ఇందులో కొబ్బరి చిప్పను, దీనిలో వాటర్ కూడా అవసరమైతే ఇంట్లోనైనా పెట్టుకోవచ్చు ఈ స్టాండ్.
<chuckles> ఆహాహాహా! హ్మ్.
దీనికి హోల్ ఈ మూతల నుంచి వాటర్ తీసేసుకోవచ్చు ఎక్స్ట్రా ఉంటే.
ఓకే. ఆహాహాహా!
అట్లా సెట్ చేసుకున్నాం మనం.
ఓకే. ఇంక ఇది రెడీ చేశారు మీరిప్పుడు?
ఇగో ఇంకోటి చేశాను, ఇంకా ఇంకా ఇప్పుడు ఇట్లా చేయాలి దానికి కూడా.
ఇప్పుడు ఈ విధంగా చేయాలన్నమాట. మీ టైం అంతా చక్కగా మొక్కలకి కేటాయిస్తున్నారా?
అట్లా అది అవునండి, చాలా హ్యాపీగా.
ఎట్లా అనిపిస్తుంది ఇట్లా మొక్కలు?
ఇంకా రెండో ఆలోచన ఉండదు కదా మనకి, వీటి వెయిట్ అని ఈ మొక్కలకి ఎట్లా చేయాలి, ఇంకెట్లా ప్రాపర్ చేయాలి, ఇంకా ఇంకో మొక్క నుంచి ఇంకో మొక్కకి ఎట్లా తీసుకోవాలి, అదే ఆలోచనలోనే టైం అంతా తెలియకుండా హ్యాపీగా జరిగిపోతూ ఉంటుంది.
ఆ! ఇంక వీటిపైనే నెక్స్ట్ ఏం చేయాలి? ఏం ప్రిపేర్ చేయాలి? హ్మ్. అయిపోతుంది. ఇక్కడ ఇది ఏదో ఏదో ఫ్లవర్స్‌ది పెట్టారు. ఇది ఏంటిదండి?
అది కింద భూమిలో కింద ఫ్లోర్లో నుంచి పైకి వస్తుందండి రాధామాధవి.
ఓకే. ఓకే.
రాధామాధవిలో కూడా ముద్ద, ఇది ముద్ద పువ్వు ఇప్పుడు అయిపోయింది, నెలకోసారి పూస్తూ ఉంటుంది.
ఆహాహా! ఓకే. ఓకే. హుహు.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మొన్ననే అయిపోయింది, మళ్ళీ వస్తుంది మొగ్గ వస్తుంది, కింద నుంచి నేల మీద నుంచి వస్తుంది అది.
ఓకే. ఆ! నేల మీద నుంచి చేశారు.
ఇంతవరకు ఆపేస్తే ఇదిగో ఇట్లా
మనీ ప్లాంట్ కూడా బాగా డెకరేట్ చేశారు ఇక్కడ.
ఇది ఇది పెట్టేసి దీనికి అందించేసాను.
హ్మ్. ఓకే. ఇవన్నీ ఇక్కడ రోజ్ ఫ్లవర్స్ అవన్నీ పెట్టారా?
ఇదే ఆ ప్లాంట్ అటు వెళ్తుంది. అవునండి.
ఓకే.
ఇది ఇది ఒక రకం రోజు, ఇది ఆరెంజ్
నైస్. మరి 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 మిద్దె తోట ఇంకెక్కడ ఉంది మంది? ఇంకా పై ఫిఫ్త్ ఫ్లోర్ వెళ్దామా?
ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుందండి. వెళ్దామండి.
పదండి. ఇవి ఎంట్రన్స్లో ఈ టూ సైడ్స్ మీరు ఎంత బాగా పెట్టారు ఇక్కడ.
ఆయిల్ అవునండి.
ఆయిల్ డబ్బాలు కదా ఇవి? ఆయిల్ డబ్బాలు ఏనుగు తొండల్లాగా ఇట్లా మొత్తం ఐస్ వేశారు ఇక్కడ.
అవి ఎవరో దగ్గర తీసుకున్నామండి, పారేస్తుంటే తీసుకున్నాము ఆ డబ్బాలు.
ఆహా. తీసుకొని
తీసుకుని పైన కట్ చేసి అట్లా ఎలిఫెంట్ షేపు అటు మనకి మనీ ప్లాంట్స్ పెట్టాను.
పెయింటింగ్ వేశారు. మనీ ప్లాంట్స్ పెట్టారు రెండు వైపులు, బాగుంది. ఇవేంటండి డిఫరెంట్గా ఉన్నాయి?
ఇవి క్లాత్ని వైట్ సిమెంట్లో క్లాత్ ముంచి చేసుకుంటామండి మనం.
ఓకే.
వాడేసిన పాత టర్కీ టవల్స్ అవి ఉంటాయి, వాటితో తయారు చేశాను.
ఆహాహా. ఉమ్.
అయితే ఇందులో దానికి హోల్ ఉండదు, ఇట్లా పెట్టేసేస్తాం అనమాట.
ఉమ్. జస్ట్ ఇట్లా కుండీ పెట్టారనమాట షో కోసం.
బండలు బండలు పాడవకుండా షో కోసం అట్లా.
చాలా బాగా చేశారు ఇవన్నీ. అంటే ఎన్ని రోజులు పడుతుంది ఇవి తయారు చేయడానికి మీకు?
అది ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆరిపోతుందండి.
ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి రెడీ అయిపోతుంది.
ఒకంత ఒక అరగంట పడుతుంది చేయటము.
ఓకే. టవల్లో పెట్టేసి సిమెంట్లో పెట్టేసి ఒక షేప్ లాగా చేస్తారు.
సిమెంట్ని లిక్విడ్గా కలుపుకుని దాంట్లో ముంచేసి మనం ఏదైనా బకెట్ మీద అట్లా వేసేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ అట్లా ఉంచితే ఆరిపోతుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
తర్వాత మనం కావాలనుకుంటే పెయింట్ వేసుకుని ముగ్గులు వేసుకోవచ్చు, లేదంటే అట్లా వదిలేసేయచ్చు.
తర్వాత నైస్. చా చాలా మంచి ఐడియా అండి.
అదే చిన్న నాప్కిన్ తోటి చిన్నవి చేసుకుంటాను, అవి ఇంట్లో ఉంటాయి, అవి ఇంట్లో ఉంటాయి, అవి ఇంట్లో <laughs> అవి ఇంట్లో ఉంటాయండి.
ఇంట్ ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు కదా? ఇంట్లో కూడా ఉన్నాయా? ఓకే. పైన మిద్దె తోటకి వెళ్ళిన తర్వాత మీ ఇంట్లోకి వెళ్ళి అంతా చూద్దామండి. ఓకే, పదండి.
ఇది మా మిద్దె తోట అండి, చూపిస్తాను రండి.
బా
కింద చెప్పాను కదా పైన ఉంది అని, ఇదిగోండి ఇది.
ఏంటంటే అసలు మొత్తం ఒకటి ఇక్కడ మనం పొలాల్లో అట్లా చూస్తూ ఉంటాం కదా, ఆ విధంగా ఉంది అసలు మొత్తం.
ఇది అవును, అదే
అపార్ట్మెంట్ పైన ఉన్నట్లేదు, నేను ఏదో తోటకొచ్చినట్టుంది.
అదే ఇదిగో ఇటు టీ పొడి అది.
సో సూపర్, చాలా బాగా పెట్టారు మొత్తం. ఇటన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, ఇటు వెజిటేబుల్స్, ఒక అరేంజ్మెంట్స్ బాగా చేసుకున్నారు.
ఓకే, ఇది మొత్తం మీరే మెయింటైన్ చేస్తున్నారా అంతా?
ఆ! మేమే చేస్తామండి పనమ్మాయి సహాయంతో. అది అమ్మాయి పనమ్మాయి కూడాను.
ఓకే ఓకే.
ఇద్దరం కలిపి వస్తాం. వేరే కూలి వాళ్ళని ఎవరిని పెట్టమని.
అంటే ఇది ఏంటా అంటే డిఫరెంట్గా ఉంది ఇది.
అది క్యాబేజీ ఫ్లవర్ అంటారమ్మా.
ఆహా.
ఇక ఒట్టి వాటర్‌లోనే పెరుగుతుంది. ఎవరో ఒక పువ్వు ఇచ్చారు.
క్యాబేజీ ఫ్లవర్ అంటే మనం క్యాబేజీ తింటాం.
తినేది కాదు. ఊరికే షో అంతే.
ఆహా, తినేది కాదు. ఓకే ఓకే.
అదే దాని నిండా వస్తది. నైట్రోజన్ ఎక్కువుంటుందంట. నేను ఎక్కువైపోతే తీసి వేరే మొక్కల్లో ఏస్తూ ఉంటాను.
దీనికి ఏది వాటరా లేకపోతే?
ఒ వట్టి వాటరే. ఖాళీ అయిన కొద్దీ నింపుతూ రోజు కొంచెం నింపుతూ ఉంటే ఆ!
ఆహాహా. ఆ వాటర్కి నైట్రోజన్ వస్తుంది అనమాట.
ఆహ్, నిన్ననే తీసేసాను మిగిలిన మొక్కలన్నీ. మళ్ళీ వస్తాయి బాగానని.
ఆహాహాహా. ఓకే.
ఇవన్నీ గూడా ఇప్పుడు మళ్ళీ గింజలు పెట్టాను నేను.
మ్హూ.
హ్మ్. పొట్ల గింజలు ఆహ్, ఆహ్, అహా!
ఇక్కడ గింజలు అవి వేసారా విత్తనాలు?
వేరే గింజలు పెట్టడానికి పాత మొక్కలు తీసేసి రెడీ చేసుకున్నాను నేను.
ఓకే, అది రెడీ చేశారనమాట. చామంతి పూలు బాగున్నాయిగా ఇంట్లో ఇక్కడ.
ఇవన్నీ చామంతులు. ఇదేమో అడవి ఇది సంపెంగ, సింహాచలం సంపెంగ. ఇత్తనం మీద వస్తుందమ్మ అది.
ఓహో. ఆహాహా.
ఇత్తనం పెట్టాను ఎవరో ఇస్తే మొక్క, అది ఇత్తనం మీద వస్తుందది.
ఆహా. ఓకే, సేమ్ సంపంగ పువ్వు వాసనే వస్తుందా?
ఆ! వస్తదంట. అవును బాగా.
అవునా? ఇప్పటికొచ్చి ఇంకా పువ్వు రాలేదు కాబట్టి తెలి ఉమ్.
ఆ! రాలేదు ఇప్పుడే చిన్నదే. ఆహ్, ఇదేమో ఇది లిల్లీ.
ఓకే, ఇది పచ్చిమిర్చి.
ఆ! ఎగ్జాక్ట్ లిల్లీ అని వైట్ ఇది.
ఇదా?
హ్మ్. ఒకటేను.
Exact lily.
హ్మ్.
ఓకే, ఇందులో మళ్ళీ ఏదో ఆకుకూర వేసినట్టున్నారుగా?
ఇది పొన్నగా ఇది అహా!
పున్నగంటి ఆకు, గుంటగరుడు తలకు పెట్టుకునేదా?
గుంటగలగరాకు తలకి పెట్టుకుంటారు.
ఓకే.
అదే పడి మొలుస్తూ ఉన్నది.
ఆహాహా, ఓకే ఓకే.
ఆహ్, ఇదేమో ఇది ఫోర్ ఓ క్లాక్ పూలంటారు కాదు.
డిసెంబరు. ఆ.
ఫోర్ ఓ క్లాక్ చంద్రకాంత్.
ఉహు.
ఇది రెడ్ తోటకూర. అది అంతా రెడ్ తోటకూర.
ఆ, రెడ్ తోటకూర. ఓకే ఓకే.
విత్తనాలు పోసాను.
ఉహు.
నేను అంతే.
ఆకుకూరలు, కూరగాయలు, పూలు, పళ్ళ మొక్కలు.
అంతే మూడు పళ్ళ మొక్కలు లేవు దాదాపు.
ఆ, పళ్ళ మొక్కలు ఎందుకు వేయలేదు మీరు?
ఏసాం గానీ ఉడతలు తినేస్తున్నాయమ్మ అంతా.
ఓకే, మీకు మిగల్చడం లేదనమాట.
ఇంకా మిగల్చటం లేదు.
<laughs>
ఇంకా అదొచ్చి దానివల్ల వేరే పూల మొక్కలు గూడా తుంచేస్తున్నాయి.
పాడైపోతున్నాయా?
ఏదో తినేదనుకుని తుంచేస్తున్నాయి.
ఆహాహా. ఆహాహా. ఓకే.
వద్దులేననుకుని మాకిక్కడ కొద్ది స్థలం ఉంది, ఖాళీ స్థలం. ఆ మొక్కలన్నీ అటు పంపించాము.
ఆ. ఓకే.
అక్కడ కాస్తుంటాయి.
హుహుహు.
ఇది రెడ్ కలర్ ఇది.
హ్మ్.
అని. ఇవేం బంతులన్నీ అయిపోయినాయి. ఇంక లాస్ట్‌కొచ్చినాయి తీసేయాలి.
సీజన్ అయిపోయిందా వీటికి? తి- అంటే సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసేస్తారు.
అవును. మళ్ళీ ఆ!
హ్మ్. ఓకే.
తీసేసేయటమేనండి.
అంటే అసలు నాకు మెయిన్ అపార్ట్మెంట్లో మీకు ఇది మిద్దె తోట.
అవునండి. అది ఇదిగో మా వంకాయలు ఇవన్నీ.
ఓకే, బాగానే వచ్చినాయి కాయలు.
ఇది. అవునండి. అవును. బానే అది.
హ్మ్. నాకు ఫస్ట్ అపార్ట్మెంట్లో అనగానే నాకు ఫస్ట్ వచ్చిన డౌట్ ఏంటంటే, అపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పుడు ఇండిపెండెంట్ హౌస్ అంటే మనం ఈజీగా ప- మనదే అది, మన ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు.
ఇది. అవును. అవును. అవును.
కానీ అపార్ట్మెంట్ వచ్చేసరికి ఒక ఫ్యామిలీ కాదు, ఒక నాలుగైదు ఫ్యామిలీ, చాలా ఎక్కువ ఫ్యామిలీస్ ఉంటాయి.
హ్మ్. అవును. అవును.
వాళ్ళందరూ ఒప్పుకోవాలి అపార్ట్మెంట్లో.
హ్మ్.
మాకు టెర్రస్ అంటే మాకు నీళ్లు కారిపోతాయి, మా స్లాబ్స్ పాడైపోతాయి ఇది అని చెప్పేసి చాలా వంకలు చెప్తూ ఉంటారు.
అవును. కాదు. అవును.
మరి ఏంటి ఆంటీ, ఎట్లా ఒప్పుకున్నారు అసలు?
కానీ మ మేము పెట్టుకుందాం పెట్టుకుందాం అన్నప్పుడు ఇంకా మేము ముగ్గురు మూడు ఫ్యామిలీలే ఉంటాము.
ఎట్లా ఒప్పించారు ఇంత పెద్ద తోట? ఉమ్.
ఆహ్, పెట్టుకుందాం అన్నప్పుడు వాళ్ళనడిగితే పెట్టుకోమన్నారు.
ఉమ్.
కొంచెం ఆకుకూరలతోటి మెల్లి మెల్లిగా స్టార్ట్ చేసాము. ఇదేదో బానే ఉందిలే అని అప్పుడు ఈ స్టాండ్‌లయి చేపించుకున్నాము. డ్రమ్ములు కొన్నాను తర్వాత.
ఓకే. హుహుహు.
ఓకే. ఫస్ట్ అసలు ఎళ్లి అడిగినప్పుడు ఏమన్నారాళ్ళు?
ఆపేసేసామని. ఆ! వాళ్ళేమనలేదు, పెట్టుకోమన్నారు. వాళ్ళు ఆ!
పెట్టుకోమన్నారు.
వ వాళ్ళు బిజీ లైఫే డాక్టర్లేను.
హ్మ్.
పెట్టుకోమన్నారు.
ఓకే.
ఆహ్, ఇంకా మా దగ్గర ఎక్కువైతే ఎప్పుడన్నా పంపిస్తానంతే.
సో, ఫస్ట్ మీరు తోట ఇంత బాగా అయిందంటే ఫస్ట్ వాళ్ళకే మీకు thanks చెప్పాలి.
హ్మ్. ఆ! అదే వాళ్ళకే thanks చెప్పాలండి.
ఎందుకంటే అసలు ఒప్పుకోరు అపార్ట్మెంట్స్ కల్చర్‌లో అసలు ఉండనే ఉండదు.
ఆ! కింద డాక్టర్ నీలిమా పవన్ గారని, పైన హరికృష్ణ లక్ష్మి గారని ఉంటారు. ములగ చెట్టు ఇది. కాయలు కాస్తుంది.
కాయలు కాస్తున్నాయా ఇవి?
ఆ! ఆ! మొన్ననే అయిపోయినాయి.
భూమిలో ఏస్తారు గదా ఎక్కువగా.
కానీ ఇది నాటుది. తక్కువ కాయలు కాస్తది గానీ, కొమ్మ మీదే బతుకుతుంది ఇది.
ఓకే. ఈ తొట్టె సరిపోతదా దీనికి?
ఈవెన్ ఆ!
ఓకే.
సరిపోతదండి.
అంటే మట్టి ఇంత ఆటికి మట్టి కా చాలా అవసరం గదా!
ఆ! అదే మోసుకున్నామంటే సిక్స్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసేటప్పుడు మోసుకున్నాము.
మట్టి ఎట్లా ప్రిపేర్ చేస్తారు?
తర్వాత రైతు బజార్‌లో కూరగాయ తొక్కులు తీసుకొస్తాను. వేస్ట్ కూరగాయలు కుళ్ళిపోయినయి, ఫ్రూట్ షాపుల దగ్గర కూరగాయలు తీసుకొస్తాను.
హ్మ్. మీరు ఎరువులు తయారు చేసుకుంటారు. హ్మ్.
అవన్నీ కలిపి ఆవేరు కలిపేటప్పటికి మీకు అంత మట్టి ఇంక మళ్ళీ, మళ్ళీ తెచ్చుకోలేదు మట్టి. నేనే కిందకి దించుతూ ఉంటాను ఎక్కువైపోయి.
ఓకే. ఎక్కువ మట్టి అవసరం లేదు.
ఎక్ ఆ!
మీరే ఇంట్లో ప్రిపేర్ చేస్తారు కాబట్టి.
ఇయన్నీ ఏసేటప్పటికి ఉండదు.
హ్మ్.
ఇగో జినియా ఇప్పుడే ఇచ్చుతున్నాయి ఇవన్నీ.
ఆ! ఇగ ఇది ఇచ్చుకుంది గదా!
ఎవరో గిఫ్ట్ చేశారు. ఆ! గిఫ్ట్‌గా ఇచ్చారు.
ఓహ్! అబ్బా!
అయన్నీ ఇవన్నీ ఇప్పుడు మొక్కలు పెట్టడానికి మళ్ళీ రెడీ చేశాను.
కలర్ మా భలే ఉందా అండి కలరు? అసలు ఎంత బావుందో కలరు.
అవును. ఇవన్నీ అడీనియం అండి. గింజల మీద పెడుతున్నాను.
మీకేమైనా గిఫ్ట్స్ కావాలంటే మాకు ప్లాంట్స్ ఇవ్వండి అని చెప్తారేమో.
అదే ఇస్తా.
<laughs> వాళ్ళే తీస్ గిఫ్ట్స్ ఇచ్చిన వాళ్ళేనా?
ఇవ్వటానికే ఇవన్నీ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వటం కోసం. అహా! నేను గిఫ్ట్ ఇవ్వటం కోసం రెడీ చేస్తున్నా.
ఓకే. మీరు కూడా గిఫ్ట్స్ ఇవే ఇస్తారు ప్లాంట్స్.
ఆ! మొక్కలే ఇస్తామండి.
ఓకే.
ఎవరైనా గృహప్రవేశం అయినా కూడా అదో ఒక అడీనియం మొక్క తీసుకెళ్ళిపోతాము.
హుహుహుహు.
ఇదిగో ఇది మొన్న దీనికి మూడు కలర్స్ డ్రాఫ్టింగ్ చేశాను.
ఓకే.
ఇది మేము కింద ఒక చెట్టు తీసేసాము దీన్ని. ఆ మొద్దుని పెట్టాము.
బాన్సాయి.
పెడితే బతికింది.
హ్మ్.
బతికినప్పుడు ఇదిగో మూడు కొమ్మలు మొన్న వన్ వీక్ అయింది.
హుహు.
డ్రాఫ్టింగ్ చేశాను. వస్తదో లేదో నాకైతే ఐడియా లేదు.
అసలు ఎలా తెలుసా అండి ఇలా క్రాఫ్టింగ్ చేయాలి అని చెప్పేసి?
యూట్యూబ్‌లో చూసి నేర్చుకున్నాను.
యూట్యూబ్స్‌లో చూసి నేర్చుకున్నారనమాట.
ఆ!
ఓకే.
అట్లానే.
అసలు ఈ ఇంట్రెస్ట్ ఎప్పుడు కలిగింది మీకు?
అవునండి. అంటే ఒకటొకటి పెంచుతా ఉంటే ఇంకా ఇంక ఇంకేదో చేద్దాము, ఇంకేదో చేద్దాం అనేది ఇట్లా ఇయైతే ఎవరికైనా గిఫ్ట్ ఇస్తే బావుంటది కదా!
హ్మ్.
డబ్బులిచ్చి ఇంకా వేరే కొనే వస్తువు ఇచ్చే కన్నా మనం పెంచిన మొక్కనిస్తే బావుంటది కదా!
హ్మ్. ఓకే.
అనని ఇట్లా రెడీ చేస్తున్నాను.
అవేంటండి అవి ఎక్కువగా ఏసినట్టున్నారు.
అదంతా పసుపు, పసుపు.
ఏం చెట్లవి? పసుపు.
హ్మ్.
ఓకే. చెట్టు.
ఇది పూలు పూస్తదమ్మా.
ఆహా!
అదే ఏదో దేవుడికి చాలా ఇష్టమైన పువ్వంట.
కదంబం పువ్వు.
పువ్వులు రౌండ్‌గా పూస్తది.
ఆ! యెల్లో కలర్‌లో, లైట్ యెల్లో కలర్‌లో ఉంటాయి.
ఆ! అవి అంటాను.
ఓకే. అమ్మవారికి ఎక్కువగా పెడుతూ ఉంటారు ఈ పువ్వులు.
ఆ! అవి అవి ఆ!
ఓకే. ఈ చెట్టా?
ఆ చెట్టండి.
ఓకే.
ఇది కూడా మామిడి గింజ మీద వస్తుంది.
ఇదేం మామిడి ఏసారు?
ఆహ్, ఏదో అదే బంగినపల్లి.
ఓకే. బంగినపల్లి ఏసారనమాట.
హ్మ్.
ఓకే.
అంటే ఫస్ట్ చిన్న కుండీలో పెట్టాము.
హ్మ్.
తర్వాత రీపాట్ చేసాము. రీపాట్ చేసిన తర్వాత ఇంకా అదిగో బాగా కుండీ పెద్దదయ్యేటప్పటికి చిగురొస్తుంది బాగానే.
ఓకే. ఇప్పుడు మళ్ళీ మా మారుస్తారా? కుండీ సరిపోతుందా మరి ఇది?
ఆ! సరిపోద్ది, సరిపోతదండి.
సరిపోతది. ఓకే.
సరిపోతదండి.
నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
ఇదిగోండి ఇది కదంబం జ్యూస్‌కి వాడతాం ఎక్కువ.
ఇది ఆహా! ఇది aloe vera.
అది Aloe vera, aloe vera.
అది స్టోర్ చేస్తాను. ఇప్పుడు ఇక క- కట్ చేసి జ్యూస్ స్టోర్ చేసుకుని జ్యూస్ చేసుకుని తాగుతాం.
ఓకే, జ్యూస్ ఎక్కువ తాగుతారు అలోవెరా జ్యూస్.
హ్మ్.
ఎందుకు తాగుతారా అంటే మీరు?
హ్మ్. అది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది అంటారు కదా, పిల్లలు కూడా అందరం తాగుతాము.
ఓహో! అవునా?
అదే.
ఓకే, మీరు అందరు తాగుతారనమాట.
<chuckles> ఆ!
అందుకే ఎక్కువగా ఉన్నట్టున్నాయి అలోవెరా.
ఆ! ఇదిగో రెండు సూట్ కేసులు, మా పిల్లలు సూట్ కేసు పాత పడిపోతే తీసేసి సూట్ కేసులో పెట్టాను. అదే.
<laughs> ఓకే, సూట్ కేసుని కూడా వదలలేదనమాట.
<chuckles> హ్మ్. ఇదేమో బచ్చలి ఆకు, సిలోన్ బచ్చలి.
ఓకే. బచ్చలి. ఆ! హుహుహు.
ఇగో మిరపకాయలు కూడా ఇగో.
ఓకే.
ఇగో. ఇవి కూడా మాకు హాస్పిటల్ పిల్లలు డాక్టర్ అన్నాను కదా, హాస్పిటల్లో థర్మాకోల్ బాక్సులు అన్నీ కూడా తెచ్చుకుని వాడుతూ ఉంటాము, వేస్ట్ కాకుండా.
హ్మ్. ఆహాహాహా! ఓకే. ఓకే. పసుపు బాగా వేసినట్టున్నారు కదా ఆంటీ?
ఆ! సంవత్సరానికి సరిపడా వస్తుంది.
సంవత్సరానికి సరిపడా వేసేస్తారా మీరు?
ఆ! బాగా వస్తుంది. ఆహ్, ఇది కొన్నేమో ఉడకబెట్టి వంట పసుపు చేసుకో, పచ్చి పసుపులా చేసుకుంటాము.
హ్మ్. హ్మ్.
పచ్చి పసుపు రెండు కలిపి వాడతాం దేవుడి దగ్గరికి అట్లాను.
ఓకే.
అని ఇదిగో ఇవన్నీ కూడా ఇంకో వచ్చే నెల ఇదంతా ఎండిపోవాలి ఇట్లా.
సో, హార్వెస్ట్ ఎప్పుడు చేస్తారు? ఈ ఆకులు ఇట్లా ఎండిపోవాలి మొత్తం.
ఆ! బాగా ఎండిపోయిన తర్వాత దాదాపు ఫిబ్రవరి లాస్ట్కి అవుతుంది మేము చేసేటప్పటికి.
హ్మ్. ఆహాహాహా! ఓకే. ఓకే.
ఇవన్నీ మళ్ళీ వంగ మొక్కలు అని చింత చెట్టు కూడా బోన్సాయి కోసం పెంచుతున్నాను ఇది.
ఆ! వంకాయలు బాగొచ్చినాయి.
హ్మ్.
చింత చింత చెట్టా ఇది?
ఇట్లా చింత చెట్టు అవునండి.
ఓకే. చిగురు బాగుందా ఆంటీ?
ఆకు ఆకు వాడుతూ ఉంటాను పౌడర్ చేసుకోవటానికి, కారపొడిలాగా చేసుకుంటాను.
ఆహా! అవునా? ఓకే. ఓకే.
చింతాకు మునగాకులు అవి కలిపి చేస్తూ ఉంటాను.
ఆహాహా! చింతాకు పొడి.
నేను
అంటే చింత చెట్టు అంటే చాలా పెద్దది. మరి ఇదేమో చిన్న కుండీలో పెట్టారు, మరి సరిపోతదా?
అంటే బోన్సాయి కోసం కూడాను పైన కట్ చేస్తూ ఉంటానమ్మా, పెరగనివ్వకుండా.
ఓకే. బోన్సాయి కోసం. ఓకే.
పైన కట్ చేస్తుంటే మీకు అంత పెద్ద చెట్టు అవ్వదు.
అవ్వదా? ఓకే.
ఆ!
దాని టిప్స్ అన్ని కట్ చేస్తారా?
ఆ! ఇవన్నీ కట్ చేస్తుంటాను. టూ మంత్స్కి ఒకసారి కట్ చేస్తూ ఉంటాను.
ఓకే. ఓకే.
కట్ చేస్తే ఈ కాండం లావైపోయి బోన్సాయి లాగా పనికొస్తుంది.
ఆహాహాహా!
ఆకు కూడా మనకి యూస్ఫుల్గా ఉంటుంది, పడేయకుండా వాడుతుంటాం.
ఓకే. సో, బోన్సాయి అయితే చిన్న కుండీలు కూడా ఓకే అన్నమాట.
ఆ! చిన్న కుండీలు కూడా ఇది చేసుకుంటాము.
ఓకే. ఆహా! ఇది ఎంత అందంగా ఉందా ఆంటీ?
ఇదన్నీ ఆ! అదే బోగన్విల్లా ముద్ద అది ఇట్లా ఒక హ్మ్.
ఆహాహాహా! అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్‌గా ఉంది.
ఒక కొమ్మ పెట్టే పెట్టాము.
హ్మ్.
ఇంక ఇందులో అయితే దానికి కూడా ఎండ తగలకుండా ఉంటుందని వేర్లు కూడా అటు వెళ్ళిపోతున్నాయి.
హుహు.
హ్మ్. అది. ఇట్లా అందంగా కూడా ఉంటుంది.
హ్మ్.
ఇది స్వీట్ లెమన్ అని, Sweet lemon.
ఇదేంటి ఇంత చిన్నగా ఉన్నాయా అండి? Sweet లెమనా?
ఇంకా ఈ ఇట్లా కాయతో పాటే తినేసేస్తారు దీన్ని.
ఓకే. ఈ తొక్కతో పాటు.
ఇంకా కడుక్కొని తొక్కతో పాటే తినేస్తారు.
ఓకే. ఇప్పుడు ఇది పండినట్టేనా?
ఆ! పండినట్టు కడుక్కొని తినేసేయటం.
ఓకే. ఇది ఇప్పుడు మనం డైరెక్ట్ తినేయాలి కడుక్కొని.
హ్మ్. షుగర్ వాళ్ళకి కూడా చాలా మంచిది అది.
ఆహా! అవునా?
హ్మ్.
ఓకే. ఓకే.
కానీ త్రీ
దీని మెయింటెనెన్స్ ఎట్లా ఆంటీ మరి?
ఇది ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా పెద్దది అవ్వదమ్మ. ఇది ఫైవ్ ఇయర్స్ అయింది కొని.
హ్మ్.
కాయలు మాత్రం త్రీ సిక్స్టీ డేస్ ఉంటాయి. ఇవి కాయలు అయిపోయేటప్పటికి ఇంకో పక్క నుంచి పూత వస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇది చూడండి పూత స్టార్ట్ అవుతుంది అట్లా.
హ్మ్. హ్మ్. హుహు.
అందుకని ఈ ఎవరైనా కుండీలోనే, నేలలోనే కాదు కుండీలో కూడా పెంచుకోగలిగిన మొక్క.
హ్మ్.
కొంచెం ప్లేస్ చాలు, ఒక బకెట్ చాలు.
ఇది.
చూడండి మొత్తం తినేసింది ఒకసారి. ఇంకా అది ఏదో రెండు గింజలు వస్తాయి అంతే.
లెమన్ అన్నారు, అంత పుల్లగా ఏం లేదా అంటే?
హ్మ్. అవును. ఇంకా ఆరెంజ్ కలర్‌లో వస్తే ఇంకా తియ్యగుంటుంది మీకు.
ఆ, చాలా బాగుంది.
ఆ! అవును.
అంటే బాగా తీయగా లేదు.
హ్మ్. ఎవరైనా తక్కువ ప్లేస్ ఉన్న ఇట్లా మిద్ది కాకపోయినా వరండాలో కూడా పెంచుకోగలిగిన మొక్క ఇది.
మ్మ్హ.
ఇదైతే ప్రతి ఒక్కళ్ళు పెంచుకోవచ్చు. అని చాలా బాగుంది.
చాలా బాగుంది, ఎవరైనా పెంచుకోవచ్చు అంటండి.
హ్మ్. అని.
ఓకే.
ఇవన్నీ అడీనియమ్ కొమ్మల మీద ప్రూనింగ్ చేస్తాను ఫిబ్రవరిలో.
మ్మ్హ.
ఆ కొమ్మలు మళ్ళీ పెట్టి, మళ్ళీ పెట్టి ఒక ఇట్లా చాలా వచ్చి కా కాయ ఇందులో ఇత్తనాలుంటాయి.
ఇవేంటా ఆంటీ విత్తనాలా? మ్మ్హ. ఇక్కడ ఏం దారంతా కట్టారు?
ఇది పగులుతది ఎప్పుడో మనకి, మనం చూడము.
ఓకే, ఎగిరిపోతాయా?
ఎళ్ళిపోతాయి, ఎటో ఎళ్ళిపోతాయి లోపలే.
ఆహా.
ఎక్కడికి కూడా ఎళ్ళిపోతాయి. అంత వెయిట్‌లెస్‌గా ఉంటది గింజ.
ఓకే.
అది దూదిలాగా ఉండి చివర గోధుమ గింజలాగా ఉంటది గింజ.
మ్మ్హ,
అందుకని మనం కొంచెం ఇట్లా అయిన తర్వాత ఇట్లా దారం కట్టుకునో, రబ్బర్ బ్యాండ్ వేసుకునో ఉంచితే పగిలినా కూడా ఉండదు.
మ్మ్.
మనం చూసే అవకాశం ఉంటది.
ఓకే.
అంటే రోజు వచ్చినా కూడా ఒక్కోసారి చూసే అవకాశం ఉండదు కదా!
మ్మ్.
వెళ్ళిపోతాయి.
మ్మ్హ.
గింజలు స్టోర్ చేసి ఎవరికైనా ఇవ్వచ్చు కదా అనని.
ఓకే.
ఆహ్, ఇది మర్రి చెట్టు.
ఇవన్నీ మొత్తం బాన్సాయి మొక్కలే. అన్నీ మీరే బాన్సాయి మొక్కలు ప్రిపేర్ చేసుకున్నారా అంటే?
మర్రి ఆ! ఆ!
ఓకే.
ఏదో రోడ్డు మీద గోడల్లో ఉంటాయి కదా! అట్లా ఉన్నది తెచ్చి ఇదిగో ఊడలు కూడా వస్తున్నాయి.
మ్మ్. ఓ.
అట్లా. అదేమో మర్రి చెట్టు. ఈ రెండు బోన్సాయి కోసం, అదొకటి చింత చెట్టు కూడా చేద్దామనే ఉద్దేశంతో అది.
మ్మ్హ.
ఇదేమో లెమన్ గ్రాస్.
అదేంటి అదేంటంటే డిఫరెంట్గా ఉంది?
మందార ఏదో ఆ!
ఏది ఇక్కడ?
మందార చెట్టు అది.
మం మందారపు చెట్టా?
పూలు ఆ! కింద కిందకి చూస్తూ ఉంటది. దాన్నేంటో అంటే దాని పేరు కూడా ఏదో ఉంది.
ఆహాహాహా! ఓకే. నేను ఫస్ట్ టైం చూడడం ఇది.
మా మనవడికి నచ్చి ష నర్సరీలో కొనుక్కొచ్చాడు.
అవునా?
అని అది బాగుంది అంటే వెరైటీగా ఉంది నాని అంటే.
ఆ మందారము.
ఆ!
ఓకే.
ఇదిగో ఇదొకటి కూడా వాడే తీసుకొచ్చాడు.
చాలా డిఫరెంట్‌గా ఉంది మందారం అంట.
హ్మ్. కిందకి చూస్తూ ఉంటదది.
ఓకే. కింద నేల చూపులే చూస్తదనమాట. పై చూపులు చూడదు.
<laughs> ఇదిగో ఇది ఒక రకం మందారం, ముద్ద మందారం.
ఆ! మందారం ఇట్లా మామూలుగా ముద్ద మందారం ఇయన్నీ చూసా నేను.
ఆ! అదేనాన్న.
ఇది ఫస్ట్ టైమ్ నేను చూడడం ఈ మందారం.
అవును. అదేమో రేడియం మందారం అది.
చాలా డిఫరెంట్‌గా ఉంది. ఓకే. ఓకే.
ఇంకా ఇచ్చలేదు ఈరోజు. రోజు.
హ్మ్. ఇవేంటంటే మీవేనా ఇవన్నీ?
ఆ! మావేనమ్మా అవి. ఇదిగో అరటిపళ్ళు ఫ్రూట్ షాప్‌లో తెచ్చిన అరటిపళ్ళుని ఎరువుకు వాడి తొక్కులేమో పొడిని చేసి ఉంచుకుంటాను ఈ పూల మొక్కలకి.
హ్మ్. అరటికాయ తొక్కలా? ఇది?
అదేమో మా కోడలు శంకరాయ హాస్పిటల్‌లో పనిచేస్తారు.
హుహు.
డాక్టర్, కంటి డాక్టర్ తను.
హ్మ్.
ఆ క్యాంటీన్ ఉందంటే ఆ క్యాంటీన్‌లో పౌడర్ అంతా పారేస్తుంటే చూసి మేము తెచ్చుకుంటుంటాం.
ఆహా! Tea powder.
ఎండబెట్టి స్టోర్ చే tea powder, tea powder plus coffee powder రెండు కలిపి ఏ సాయంత్రం తీసుకొస్తాడు, ఎండబోసి గోతానికి ఎత్తుకుని ఉంచుకుని మట్టిలో కలిపేస్తాను.
హుహు. హుహు. హ్మ్. హ్మ్.
ఎరువు అవుతుంది. చాలా బాగా పనిచేస్తుంది పూల మొక్కలకి, కానీ ఆకుకూరలకు కూడా నైట్రోజన్ ఉంటుందంట ఎక్కువ.
హుహు. హ్మ్. ఓకే. ఓకే.
అందుకని అక్కడ వేస్ట్‌గా పారేస్తున్నారని మేము తెచ్చుకుని ఇది చేసుకుంటున్నాం.
మీ కోడలికి గూడా బాగా ఇంట్రెస్టా ఇవి?
ఆ! ఇట్లా తనే తెచ్చుకుందామని అని చెప్పి.
<chuckles> ఓకే. ఆ! ఆంటీ మొత్తం కూరగాయలు, ఆకుకూరలన్నీ మీ దగ్గరే ఉన్నట్టున్నాయి.
అది. ఆ!
బయటికెళ్ళాల్సిన అవసరమే లేదసలు.
ఆ! దాదాపు కొనమమ్మా. ఏదో బంగాళదుంపలు, క్యారెట్లు అటువంటివి తప్ప ఆహ్, కూరగాయలన్నీ వారంలో నాలుగు రోజులు, ఒకరోజు ఎక్కువ ఐదు రోజులు సరిపోతాయి.
కొనరా అసలు ఎక్కువగా? ఆ!
ఇంకా రెండు రోజులకి వేరే కొనుక్కోవాల్సొస్తది.
సరిపో ఆ! ఓకే.
ఇగో ఇది టమోటా, నాటు టమోటా ఇది.
టమాటాలొచ్చినట్టున్నాయిగా? నాటు టమాటా. ఓకే.
హ్మ్.
ఓకే.
నాటు టమాటా వెనక ఉండేవి చూడండి అవి.
హ్మ్.
ఇప్పుడు ఉండటం లేదు.
హ్మ్.
అన్నీ హైబ్రిడే ఉంటున్నాయి.
హుహు. హ్మ్. హ్మ్.
ఇది పచ్చిమిర్చి.
హుహు. అంటే పచ్చిమిర్చి ఇంకా కొన్ని కొన్ని వంకాయ చెట్లు వీటన్నిటికీ పురుగు ఎక్కువగా వస్తా ఉంటదండి.
ఇది కూడా.
ఏం చేస్తారు మీరు వీటికి?
హ్మ్. కానీ ఈ సంవత్సరం మాకు అస్సలు పురుగే రాలేదు. ఇంతవరకు దీనికంటూ ఏం కొట్టలేదమ్మా.
హ్మ్.
ఇప్పటికి త్రీ కేజీ మొత్తం మీద త్రీ కేజీస్ కాయలు పైనే తీసాను.
ఓహ్!
ఆహ్, పచ్చడి కూడా చేశాను మూడు కేజీల వరకు.
హుహు. అది ఏం చేస్తారు?
ఇంకా ఇంట్లో వాడుకోంగా.
అంటే మామూలుగా ఇప్పుడు మీకు రాలేదు, వేరే వాళ్ళకి అట్లా వస్తే ఏంటంటే టిప్ ఏం చెప్తారు?
అంటే అంటే భూమి బలంగా ఉంటే రాదు అని ఒకటి.
రా ఆ!
నేను గానుగ దగ్గర నూనెలు ఈ మడ్డి ఇస్తున్నారు. ఆ మడ్డి మిక్సీ చేసి పోస్తున్నాను.
హ్మ్. హుహు.
అందుకనే ఏమో ఈ సంవత్సరం అయితే నాకు మిర్చి తెగులైతే రాలేదు. స్టార్టింగ్ నుంచి రాలేదు. ప్రతి సంవత్సరం వస్తుంది.
హ్మ్. హ్మ్.
వస్తే ఏదో నిమ్ నీమాయిలు అవి కొట్టుకుంటూ ఉండేదాన్ని.
హుహుహుహు.
అయినా పెద్దగా పోయేది కాదు. ఈ సంవత్సరం అయితే నాకే ఆశ్చర్యం వేసేటంతగా ఉన్నది.
ఓకే. వచ్చేసిందా? హుహు. పచ్చిమిర్చి కూడా బాగా బలంగానే ఉంది.
హ్మ్. హ్మ్. బాగానే నిన్ననే కోసాను ఎక్కువ.
హ్మ్.
ఇది అడవి వంగ అంటారు దీన్ని.
ఎన్- ఏంటిది?
అడవి వంగ. ఉస్తికాయలు అని కూడా అంటారు.
అడవి వంగ. ఆహా!
ఇంతింత ఈ చిన్న చిన్న కాయలు కాస్తాయి.
ఓహ్!
ఆయుర్వేదిక్‌గా మంచిదని ఏవో గింజలు దొరికితే ఏసాను.
ఆహాహాహా! ఓకే.
వస్తుంది ఇంకా కాయలు రావాలి.
సో హుహు.
వెయిట్ చేస్తున్నాను.
ఓకే.
ఇదేమో పత్తి చెట్టు పడి మొలుస్తుంది.
పత్తి.
ఆ!
ఆ! ఇంట్లో పూజకు కూడా పత్తి ఇక్కడి నుంచి తీసేసుకుందామని ప్లానింగా?
ఇప్పుడు <chuckles> అంటే ప పది కాయల వరకు కోసాను.
<laughs>
ఉంది పత్తుంది.
ఆ!
ఇదే తెగులొచ్చింది ఇప్పుడు.
పత్తికాయలు బాగొచ్చినాయి. కానీ అదే దీనికేదో పురుగొచ్చినట్టుంది కదా!
ఆ! తెగులొచ్చింది చూడలేదు. అదే చూడాలి.
హ్మ్. బా పొట్లకాయ <chuckles> బాగా అయిందిగా పొట్లకాయ.
ఇది సొర. హ్మ్. అవును. అవును.
ఆ! ఇంకా ఇంకా ప- పొ- పొడుగవుతుందా అంటే?
కోసాము. ఒక చెట్టు ఒక్కటే ఉంది. ఇంకా అవ్వదమ్మ, పొడవదు ఇంకా.
ఇంకింతే.
ఆ! నాలుగైదు కాసింది చెట్టు ఒక్కటే అటు ఉంటది. అటు పక్కనుంది.
హుహుహుహు.
అని ఇదేమో సొర.
ఓకే. సొరకాయ.
ఇప్పుడే పూతొస్తుంది.
ఏది రౌండ్ సొర అంటే పొ- పొడుగా?
ఇగో ఇది. ఆ! రౌండ్ సొర. ఆ! రౌండ్ సొర.
రౌండ్ సొర. హ్మ్.
ఇది పొట్ల.
ఓకే.
పొడవు పొట్ల. ఇది మిరప.
ఏంటంటే ఇంకా వి- ఆహ్, ఎరువులకు సంబంధించి ఇంకేమేమి వాడుతూ ఉంటారు మీరు?
అదే అదే ఓడబ్ల్యూబీసీ అని ఓడబ్ల్యూబీసీ వాడుతుంటాను.
బాగా ఏపుగా పెరగాలి అంటే? ఓకే.
అని అది కూరగాయ తొక్కులు, ఫ్రూట్స్, అది ఆహ్, బనానాను బెల్లం కలిపి పోరేసి బనానా పర్మనెంటెడ్ జ్యూస్ వాడుతుంటాను.
హ్మ్. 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 ఈ మజ్జిగ ఇవి కూడా వాడుతూ ఉంటారంట కదా!
ఇదిగో. ఆ! పుల్ల మజ్జిగ, ఇంగువ.
నిజమేనా?
పుల్ల మజ్జిగలో పుల్ల మజ్జిగలో ఇంగువను హ్మ్, పసుపు కలిపి కొడుతుంటాను మా పది రోజులకోసారి.
మజ్జిగ ఎందుకు ఆంటీ అసలు? ఓకే. స్ప్రే చేయాలి మొత్తం.
ఏమన్నా ఏమన్నా కూడా పోతాయి. ఆహ్, బాగా.
ఓకే.
పుల్ల మజ్జిగ బాగా పనిచేస్తది.
తెగులేమన్నా ఉంటే మొత్తం పోతది.
రైతులు బాగా వాడుతున్నాము అని ఒక లీటర్‌కి పదహారు లీటర్లు వాటర్ కలిపి దాంట్లో మనం కిచెన్‌లో వాడుకునే ఇంగువ కాకుండా రైతులు వాడతారు.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
ముద్ద ఇంగువ అని ఉంటుంది.
హుహు.
ఆ ముద్ద ఇంగువనును పసుపు, ఇప్పుడు ఆర్గానిక్ పసుపు కదా నేను వాడేది.
ముద్దలాగా ఉంటది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పసుపు కలిపి పది రోజులకోసారి స్ప్రే చేస్తూ ఉంటాను.
పసుపు ఆల్రెడీ ఉంది.
ఏమున్నా లేకపోయినా స్ప్రే చేస్తూ ఉంటాను.
ఓకే. ఓకే.
అని.
అంటే ఇది పున్నగంటి కూర కదా!
ఆ!
ఆకుకూర.
అది ఒరిజినల్ పొన్నగంటి కూర.
ఆహా!
అది అది రెడ్‌దిగా పొన్నగంటి కూర అని, ఇది పొన్నగంటి కూర.
ఆ! ఓకే.
అది ఆహ్, బాగా వస్తది.
ఇప్పుడు ఈట్లికి ఎంత ఏపుగా పెరుగుతున్నాయి ఆంటీ పచ్చిమిర్చి గాని, టమాటా మొత్తం కూరగాయలన్నీ కూడా బా పండుతున్నాయి.
హ్మ్. హ్మ్.
సో ఏంటి ఎరువులు ఏమి ఎడ
అవును. మజ్జిగ ఆహ్, వాడుతుంటాను.
హ్మ్.
మళ్ళీ బెల్లమును, అరటిపండు కలిపి పర్మినేట్ చేసేసుకుంటాను.
ఆహా!
అది ఊరబెట్టేసి అంటే ఆహ్, బెల్లమును, అరటిపండుని ఈక్వల్ క్వాంటిటీలో పదిహేను రోజులు అట్లా మూ మూత పెట్టకుండా ఒక క్లాత్ కట్టేసి ఉంచితే తయారవుతది.
హ్మ్. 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 హ్మ్.
దానికి లీటర్‌కి ఒక స్పూనేసి స్ప్రే చేయొచ్చు.
హ్మ్.
మొక్కలకి వాడుతుంటాను.
ఓకే. నీళ్ళును అది మిక్స్ చేసి స్ప్రే చేసేస్తారు.
ఆ! మిక్స్ చేసి వాడుతుంటాను. గానుగ దగ్గర నూనె తీసిన తర్వాత చెక్క కాకుండా ఒక మడ్డనేది ఉంటది వాళ్ళ దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
అది నువ్వులదిను, వేరుశనగది కలిపి తెచ్చుకొని మిక్సీ ఏసి వాటర్‌లాగా చేసుకొని బాగా పర్మినేట్ చేసి ఆ రోజే ఒక రోజుకే వాడాలి దాన్ని.
హ్మ్. హ్మ్.
ఆహ్, చిక్కగా తయారవుతది. దాన్ని బాగా పల్చగా చేసుకొని వీక్లీ వన్స్ పోస్తాను.
హుహుహు.
అదొకటి కౌ యూరిన్ ఒకటి వాడతాను.
Cow urine. Okay.
హ్మ్.
ఓకే. ఆ ఆవు పేడ కూడా వాడతా ఉంటారంట కదా!
ఆర్గానిక్‌గా ఆ! ఆవు ఎరువు కొంటాను ఒకసారి గోశాలలో పది బస్తాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే వన్ ఇయర్ వాడుతూ ఉంటాను.
ఓకే.
మళ్ళీ ఘనజీవామృతం చేసుకుంటాను. అది హ్మ్.
గంజి అమృతం.
ఘ ఘనజీవామృతం అంటే పిడకల్లాగా చేసుకోవటం.
ఆహాహా! ఆహా!
అదే ద్రవజీవామృతం ఒకటి పోస్తూ ఉంటాను నెలకోసారి.
ఓకే. హ్మ్.
అట్లనే కానీ ఇంక ఏమి బయటైతే ఏమి కొనను.
హ్మ్. మొత్తం అంతా ఇంట్లోకి సంబంధించి ఇంట్లో ఉన్నవే ఎక్కువ.
ఎరువులైతే ఏం ఆ! ఇంట్లో ఉన్నయే వాడుతూ ఉంటాను.
ఈ ఆవు పేడవి మాత్రం ఆవు మూత్రం ఇవి బయట కొంటారు.
ఆ! అంటే ఓడబ్ల్యూబీసీ ఒకటి అది మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
చూపిస్తాను నేను. అది అవునండి.
ఇప్పుడు ఈ మట్టి మీరు ప్రిపేర్ చేసుకున్నారు కదా ఆంటీ! ఇప్పుడు ఇందులో ఏమేమి కలిపారు?
ఇప్పుడెయ్యాలి. ఇప్పుడు ఇది ఇదిగో ఆవు వేపాకు ఇదిగో. నేను ఇంటి చుట్టుపక్కల ఉన్న యాపాకును ఒక పది బస్తాలు సమ్మర్‌లో స్టోర్ చేసుకుంటాను.
హుహుహు. హ్మ్. హ్మ్.
ఇదిగో ఇప్పుడు కూడా ఇంకా ఉంది. ఇంకా రెండు బస్తాలుంది నా దగ్గర.
హ్మ్.
అయిపోవచ్చింది. మళ్ళీ రాలుతుంది కదా ఆకు.
హ్మ్.
ఇగ వానపాములు ఇట్లా ఉంటాయి.
అబ్బో! అయొచ్చేసినాయిగా.
ఆ!
ఆ!
ఉంటాయి. అట్లా ప్రతి కుండీలో ఆ!
అవి ఉంటేనే బలమంట కదా!
ప్రతి కుండీలో ఉంటాయి. ఇప్పుడు దీన్ని మళ్ళీ రెడీ చేస్తున్నాను. దీంట్లో తోటకూర, పాలకూరేద్దామని ఈ కలిపాను.
హుహుహు. హ్మ్.
రెడీ చేసి ఒకటి ఆ!
ఓకే. ఇప్పుడు ఆకుకూరేస్తారా ఇందులో?
పాలకూరేద్దామని సమ్మరొస్తుంది కదా ఇంకా అని.
హ్మ్. హ్మ్.
మ మళ్ళీ బంతిపూలు ఎక్కువొస్తాయి.
హ్మ్.
మాకు హాస్పిటల్‌లో డెకరేషన్ కోసం పెడుతూ ఉంటారు. ఆటిని కూడా ఎరువులాగా తయారు చేసుకుంటాను.
హుహుహు. ఓకే.
ఆటికి కొంచెం తెల్ల పురుగొస్తది గానీ ఇగోండి చూడండి అన్నీ ఉంటాయి.
హ్మ్.
హ్మ్. ఇగో వానపాములు ఎక్కువుంటాయి.
హ్మ్. ఇక్కడ వానపాములు బాగున్నాయి.
హ్మ్.
హ్మ్.
ఉంటాయి. అడుగు.
ఇవే ఎక్కువ మనకి బలం.
ఇగో, ఇగో ఆ! అందువల్ల మొక్కలు కూడా తెగులు రాకుండా బాగా ఏదో చిన్న చిన్న తెగుళ్ళే గానీ మిల్లీ బగ్స్ అవి కూడా తే ఉండదు.
హ్మ్. మీరు మట్టి ప్రిపేర్ చేసేటప్పుడే బలంగా ప్రిపేర్ చేస్తారు కాబట్టి ఎక్కువగా ఎరువు ఆ!
మధ్య ఆ! బలంగా ఇస్తాయి. ఇందులో కూరగాయ తొక్కులున్నాయి అడుగున. ఇదిగో మళ్ళీ ఆహ్, ఈ యాపాకేసాను. యా యాపపిండి కూడా వాడటం లేదు. ఇది.
హ్మ్.
ఇటువంటివి ఉంటే తీసేసుకోవటం అందుకని.
గాజు పురుగులు తీసేయాలి.
ఆ!
ఆ!
ఇది ఇట్లా ఇగో చూడండి. కదిలిస్తే అడుగునున్నాయి ఇంకా చాలా గానీ ఎండకు కదా లోపలికెళ్ళి ఆ!
హ్మ్. ఇదే పైకొచ్చేసినాయి మొత్తం.
లోపలికెళ్ళి ఎండకి లోపలికెళ్ళిపోయి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇది అది పుదీనా.
పుదీనా. ఆ!
ఆ!
ఓకే.
పుదీనాలో ఇయన్నీ బేసిలు పడి మొలుస్తున్నాయి ఈ మొక్కలు.
హుహుహుహు.
వద్దన్నా వస్తుంటాయి. ఇదంతా బేసిల్.
హ్మ్. బేసిలా?
ఆ!
ఓకే.
బేసిల్ అదే సలాడ్స్‌లో వాడుతుంటారు. చూడండి తులసిలో ఇంకో రకం.
అవునవునవును.
చూడండి మంచి స్మెల్ వస్తుంది.
హుహు. ఆ! స్మెల్లొస్తుంది బాగా.
ఇది ఈ వంగ వైట్ వంగ, ఇది గ్రీన్ వంగ.
హ్మ్. గ్రీన్. ఓకే.
అయి
ఓకే.
హ్మ్.
ఇది ఇందులోనే మళ్ళీ ఇంకోటి ఇది
ఓకే. వైట్ అండ్ పర్పుల్ రెండు వచ్చినాయి.
పర్పుల్ కలరు, ఇది కూడా ఈ కలరు పొడవు.
హ్మ్. పొడుగు. ఓకే. ఇదేంటిది రెండు?
అది మే ఫ్లవర్స్, మే నెలలో వస్తుంది రౌండ్గా, అది మే ఫ్లవర్ అని.
ఓకే. ఓకే. ఆహా! ఆహా! ఓకే. మే నెలలోనే వస్తాయి. అందుకే మే ఫ్లవర్ అని వచ్చింది దానికి.
అవును, మే నెలలోనే వస్తుంది. ఇది కూడా మళ్ళీ అదే ఉస్తికాయలు అంటారు.
హ్మ్. ఓకే.
వెయిట్ చేస్తున్నాను ఇది కాయల కోసం. గోకృపామృతం అంటారు దీన్ని.
ఓహోహో!
ఇది టూ పార్ట్ నీళ్లు పోసి ఇది ఒక పార్ట్ పోసి మొక్కలకి స్ప్రే చేయొచ్చు, ఇవ్వచ్చు.
హుహు.
మన రైతు నేస్తం దగ్గరికి రైతు నేస్తం అవార్డు వచ్చింది.
మీకా? ఓహ్!
అవునండి, రైతు నేస్తం వాళ్ళు తీసిన అవార్డు వస్తే అక్కడ వాళ్ళు ఇచ్చారు.
Very good. Great.
ఒక లీటర్ ఇస్తే ఇట్లా ఇంకో లీటరు మజ్జిగ పోసి ఇట్లా తయారు చేసుకున్నాను అనమాట.
హుహు. ఓకే.
అయితే ఇది ఎప్పటి నుంచో వాడుతున్నాను, ఓడబ్ల్యూబీసీ.
హుహు.
ఇదంతే ఇట్లా.
ఇది మీరే తయారు చేసుకుంటారు.
ఇందులో బెల్లమును నీళ్లు, ఇది ఇది అయిపోయి పది లీటర్లు అన్న తర్వాత మళ్ళీ కేజీ బెల్లం వేసి దీన్ని నింపటం నీళ్లు, దాన్ని మొక్కలకి ఇది పోస్తాను ఎక్కువ.
హుహు. హ్మ్. హ్మ్.